ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును నైతిక విలువలను పెంపొందించి బలపరచగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. ఈ మాటను బట్టి సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, ఏమై ఉండవలసి ఉన్నది అనే చక్కటి సమాచారమును తెలియజేయగలిగిన ఈ వాక్య భాగమును గమనించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మొదటిగా మానవుడు ఏమీ అనుకోకూడదు. రెండవదిగా ఏ విధమైనటువంటి స్థితి కలిగి మానవుడు జీవించాలి అనే రెండు విషయాలు ఈ భాగంలో మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నవి. ఈరోజు మానవ జీవితాన్ని మనము పరిశీలన చేసినప్పుడు ఎవరిని పలకరించినా ఎవరిని గమనించినా మనకు కనబడేటటువంటి సాధారణమైనటువంటి విషయం ఏంటంటే అతిశయించు జీవితము, అహంకారముతో నింపబడినటువంటి జీవితము మానవునిలో మనం ఈరోజు చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ప్రతి వ్యక్తి నేనే అనేటటువంటి బిగుసుతనంతో బ్రతుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎదుటి వారి యొక్క సలహాలను కానీ, సూచనలు కానీ, విలువైనటువంటి సమాచారమును కానీ వినలేని, గ్రహించలేనటువంటి స్థితిలో నేడు మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే ప్రతి వ్యక్తి నేనే అనేటటువంటి అహంకారముతో నింపబడి ఉన్నాడు, అతిశయముతో నింపబడి ఉన్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ పరిస్థితిని బట్టి నేడు మానవ మనుగడలో కలిగి ఉన్నటువంటి పరిస్థితులను మనము చూసినప్పుడు వ్యవస్థలను కానీ, కుటుంబాలను కానీ, సమాజమును కానీ విచ్ఛిన్నము చేస్తూ విఘాతము కలిగిస్తున్న, భయంకరమైనటువంటి పరిస్థితులకు దిగజారుస్తున్నటువంటి పరిస్థితి ఏంది అంటే, నేనే జ్ఞానవంతుడను, నా మాటనే సాగాలి, నేను చెప్పిందే వినాలి, నేను అన్నదే జరగాలి అనేటటువంటి ధోరణి బట్టి ఈరోజు మానవ సంబంధాలు కావచ్చు, విలువలు కావచ్చు, దిగజారి విచ్ఛిన్నము చేయబడుతున్నటువంటి పరిస్థితికి నేడు నెట్టివేయబడి ఉన్నాయి. అంతేకాకుండా ఈ నేనే అనేటటువంటి ఈ యొక్క అహంకారపూరితమైనటువంటి పరిస్థితిని బట్టే ఈరోజు దాడులు జరగడము కానీ, హింసలు జరగడము కానీ, అణచివేతలు జరగడము కానీ, తృణీకరించబడుచున్నటువంటి స్థితికి దిగజారడము కానీ, క్రూరత్వము కలిగినటువంటి వ్యక్తులుగా మారిన సమాజముగా ఈరోజు మానవ మనుగడ అభివృద్ధికి నోచుకోలేక ఉండడము మనము గమనించి ఉండవచ్చు. ఎందుకంటే ఈ నేనే అనేటటువంటి అహంకారపూరితమైనటువంటి ఆలోచన అనేది సమాజ విలువలను గమనించదండి. ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి ప్రేమను గ్రహించాలనే ఉద్దేశం ఉండదు. అది అజ్ఞానముతో ప్రవర్తిస్తూ ఉంటుంది. అది ఎదుటి వ్యక్తిని గౌరవించలేనటువంటి పరిస్థితిలోనికి వస్తుంది. మనం సర్వసాధారణంగా గమనించినప్పుడు పెద్దల అనుభవాలను, వారు చెప్పినటువంటి మాటలను వినకుండా, చెప్పొచ్చినవులే, నువ్వేం పెద్ద జ్ఞానవంతుడవా, నువ్వేం చెప్పేది గొప్ప వేదాంతమా అనేటటువంటి సర్వసాధారణమైనటువంటి విషయాలను బట్టి చాలామంది జ్ఞానము అనేది పొందుకోలేకుండా అజ్ఞానులుగా మిగిలిపోవడానికి కారణం ఏంటంటే, నేనే జ్ఞానవంతుడను అని, నేనే తెలివైన వాడను అని, నా అంత గొప్పవాడు తెలివైన వాడి లోకంలో ఎవడు లేడు అనేటటువంటి ఆ యొక్క తృణీకార స్వభావమే అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు మహాజ్ఞానవంతునిగా పిలువబడుచున్న జ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, నేను జ్ఞానిని గదా అని నీవు అనుకోవద్దు. నీవు అనుకుంటున్నటువంటి స్థితి, అయ్యో నేను జ్ఞానిని గన అనుకుంటున్నావేమో, నేను తెలివైన వాడను కదా అనుకుంటున్నావేమో, నా అంత జ్ఞానం ఎవనికి లేదు అనేటటువంటి భ్రమలో బ్రతుకుతూ ఉంటున్నావేమో, ఇదిగో నీవు జ్ఞానివి అని అనుకోనవద్దు. ఈ సృష్టి యావత్తులో జ్ఞానవంతుడు ఎవరు అని ఈ రోజు వరకు సెర్చ్ చేసినా ఈయన పేరే మనకు కనబడుతుందండి. అంత గొప్ప జ్ఞానవంతుడు తన జ్ఞానంలో కనుగొన్న విషయం ఏంటంటే, నేనే జ్ఞానవంతుడను అనేటటువంటి అహంకారపూరితమైనటువంటి జీవితము ఉండకూడదు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. అందుకే ఆయన అంటున్నాడు ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ, నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు. ఎందుకంటే ఏది జ్ఞానము అంటే మనిషికి జ్ఞానమునిచ్చేది ఏది అంటే అక్కడ ఆ రెండవ భాగంలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుటయే. ఈరోజు జ్ఞానము అని నేను జ్ఞానవంతుడను అని అనుకునే ప్రతి వ్యక్తి గమనించవలసినటువంటి సత్యం ఏంటంటే, నీవు చెడుతనమును విడిచిపెట్టడమే నీ జ్ఞానము, నీ లోపములు సరిదిద్దుకోవడమే నీ జ్ఞానము, నువ్వు తెలివైన వ్యక్తిగా ప్రవర్తించడమే నీ జ్ఞానము, నువ్వు ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని గౌరవించడమే నీ జ్ఞానము. ఇలాంటి విధానము లేని ప్రతి వ్యక్తి జీవితము అజ్ఞానముతో నింపబడి ఉన్నటువంటిదే, ఇతరులకు ఉపయోగపడలేనటువంటిది, ఇతరులు తన జీవితమును చూసి నేర్చుకోలేనటువంటి బ్రతుకు అంతా కూడా అజ్ఞానంతో కూడినదే. అందుకే యెహోవాయందు భయభక్తులు. భయము భక్తి అంటే ఏందండి? దేవుని ఎడల కృతజ్ఞత ఉండాల, రెండవది విధేయత కలిగి ఉండాల. ఇదే యెహోవాయందు భయభక్తులు. దైవభక్తి అనేది మానవ జీవితానికి గొప్ప జ్ఞానముతో. అందుకే యెహోవాయందే జ్ఞానము నింపబడి ఉన్నది, ఆయన యందే మనకు జ్ఞానము లభిస్తుంది అనేది కూడా దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగవలెను అని సెలవిస్తూ ఉంటుంది. అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను నీకేమి కావాలనో ఈ సృష్టి యావత్తులో కోరుకో అంటే, అయ్యా నాకు మంచి చెడులను వివేచించగలిగినటువంటి జ్ఞానము నాకు దయచేయమని ఆయన జ్ఞాపకం చేస్తాడు. ఈ ప్రజలను పరిపాలించడానికి, ఈ నడిపించడానికి నీ ప్రజలను కావలసిన జ్ఞానం ఇయ్యని పొందుకుంటాడు. అలాంటి జ్ఞానవంతుడే ఈరోజు జ్ఞానమును గురించి జ్ఞాపకం చేస్తూ ఏమంటున్నాడంటే, నేను జ్ఞానిని అని అనుకోకూడదు, అతిశయించకూడదు, నువ్వు భ్రమలో బ్రతకకూడదు, నువ్వు అహంకారపూరితంగా ప్రవర్తించకూడదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నీకు నీవే జ్ఞానవంతుడనని అనుకోవడం కాదు, కానీ నీలో ఉన్నటువంటి ఆ జ్ఞానమును ఇతరులు గ్రహించడం ద్వారా నీవు నిరూపించబడాలి. అది జ్ఞానము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇదే సొలొమోను రాస్తూ ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట మనం ఒకసారి చూసినట్లయితే సామెతల గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనంలో అంటున్నాడు, తన దృష్టికి జ్ఞానినను అనుకొను వానిని చూచితివా, వాని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. ఇలాంటి వాడిని మంచివానిగా చేయుట కంటే ఒక మూర్ఖున్నైనా మంచిగా చేయొచ్చంట. నేను జ్ఞానిని అనుకునేటటువంటి ఆ వ్యక్తిని బాగు చేయుట కంటే అజ్ఞానంలో ఉన్నటువంటి వ్యక్తిని జ్ఞానంలోనికైనా నడిపించవచ్చంట.
ఎంత భయంకరమైనటువంటి పదము ఉపయోగించబడుతుందో మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చాలామందిలో ఉన్నటువంటి ఏకైక లోపము ఇదే. ప్రతి వ్యక్తి తన దృష్టికి తానే జ్ఞానవంతుని అనుకుంటూ దేవుని యందు కృతజ్ఞత భావము లేక, విధేయత లేక కోల్పోతున్నటువంటి, దేవుణ్ణి గ్రహించలేనటువంటి స్థితిని, దిగజారి బ్రతుకుతున్నటువంటి బ్రతుకును, అహంకారపూరితమైన హానికరమైన సమాజమును గుర్తించలేని అజ్ఞానంలో బ్రతుకుతున్నటువంటి మానవత్వాన్ని మనం గమనించవచ్చు. ఈరోజు నేనే అనేటటువంటి తత్వము అనేది మానవునిలో నుంచి దూరము చేయబడినప్పుడే నిజమైన జ్ఞానము నిరూపించబడుతుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఉదయకాల సమయంలో మన దృష్టికి మనమే జ్ఞానవంతులమని అహంకారంతో నింపబడి అజ్ఞానంతో ప్రవర్తించడము కాదు, కానీ కుటుంబానికి, సమాజానికి, వ్యవస్థలకు విభేదాలను తొలగించి, విచ్ఛిన్నాన్ని దూరం చేసి, హింసలను, హానికరమైన దాడులను, తృణీకర దృక్పథాలను అధిగమించి సమాజములో, కుటుంబములో, జీవితంలో నెమ్మదిని, సమాధానమును అందించగలిగినటువంటి జ్ఞానము నిజమైన జ్ఞానము. అది ఏ విధంగా జరుగుతుంది అంటే చెడుతనమును విడిచిపెట్టుట ద్వారానే మనకు జ్ఞానము లభిస్తుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తి కలిగినటువంటి నీ నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము చాలామంది మీ మాలో ఉన్నటువంటి లోపాలను గుర్తించలేక మేమే జ్ఞానులము అని ప్రవర్తిస్తూ అజ్ఞానంలో బ్రతుకుతూ ఉంటున్నామేమో. దయతో ఈ దినమున మరి ఒక్కసారి మమ్మల్ని మేల్కొల్పినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ సమాజమును బట్టి, లోకమంతటిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, అనారోగ్యములతో, బాధలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారి కన్నీళ్లను తుడవండి, వారి బాధలను తొలగించండి, వారి సమస్యలను పరిష్కరించండి, వారి వారి అక్కరలను, అవసరతలను, వారికి కావలసిన ఈవులను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఎవరు ఏ విషయాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నారో, ఏ హృదయపూర్వకంగా అడుగుతూ ఉంటున్నారో వాటిని నెరవేర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి ఉద్యోగ స్థితుల యందును, పంట పొలాల యందును, పాడి పశువుల యందును, చేతుల కష్టార్జితముల యందును దీవెనలను, ఆశీర్వాదములను అనుగ్రహించి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపి వారి రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడునునే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.